అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు మనం అమ్మమ్మల కాలం నాటి kobbarirotte ready చేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. కొబ్బరి, బియ్యం, బెల్లం ఉంటే సరిపోద్దండి ఈ రొట్టెకి. చిన్నపిల్లలు కూడా చాలా సింపుల్గా చాలా సులువుగా రెడీ చేసుకోవచ్చు. ఇది ఎలా రెడీ చేయాలో చేద్దాం రండి. ముందుగా మనం ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. సన్న బియ్యం కదండి, కొంచెం లావుగా ఉన్న బియ్యం తీసుకోండి, లేకపోతే రేషన్ బియ్యం అయినా తీసుకోండి. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలి. దుమ్ము అది ఎక్కువ ఉంటుంది కదండి రేషన్ బియ్యానికి, అందుకని రెండు మూడు సార్లు కంపల్సరిగా కడుక్కున్న తర్వాత కడిగి తెచ్చిన బియ్యం అండి ఇవి. ఈ బియ్యం మునిగే వరకు నీళ్ళు వేసేసుకుని ఒక రాత్రి అంతా మూత పెట్టేసుకుని ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టుకుంటేనే మనకు పిండికి బాగుంటుంది. చూడండి, ఉదయం చూపిస్తున్నాను బియ్యం ఎలా నానేయో చూడండి. చూసారా ఎంత బాగా నానేయో. నైట్ అంతా నానబెట్టుకోవాలండి ఎప్పుడు బియ్యాన్ని, గంటల లెక్కన కాకుండా నైట్ నానబెట్టుకుంటే బాగుంటుంది. ఒకటి రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలండి బియ్యం అన్నీని. ఒక గుప్పుడు అటుకులు తీసుకుని నీళ్ళతో శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం నీళ్ళు వేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే ఇలా మెత్తగా రెడీ అవుతాయి అటుకులు. ఈ నానిన అటుకులను కూడా మనం ఈ బియ్యంలో వేసేసి కొంచెం నీళ్ళు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మీకు అటుకులు లేకపోతే కొంచెం అన్నం వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి తెచ్చానండి, చూడండి ఎలా ఉందో. చూసారా ఎంత క్రీమ్లా ఉందో పిండి. మనం అటుకులు వేసి చేయటం వల్ల ఇంత క్రీమ్లా ఉంది. ఇందులోనే ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, అందుకని కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. మీరు మీరు తినే తీపిని బట్టండి ఒక గ్లాస్ బెల్లం వేసుకున్నా సరిపోతుంది. చూడండి, మిక్సీ పట్టి తీసుకొచ్చాను, ఎంత బాగా నలిగిందో చూసారా. ఎక్కడ బెల్లం అన్నది కనిపించకుండా క్రీమ్లాగా రెడీ అయింది కదండి. మనం కలుపుకునే పని లేకుండా ఒకసారి మిక్సీ పట్టేసుకున్నామంటే ఇంత క్రీమ్లా రెడీ అవుతుందండి. ఇలా నలిగిన పిండిని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, ఒక అర స్పూను బేకింగ్ సోడా, చూడండి ఒక స్పూను ఇలాచీ పొడి. మంచి వాసనతో ఉంటుందండి మనకి కొబ్బరి రొట్టి, అందుకని చూడండి మూడు బాగా పిండిలో కలిసేలా కలిపేసుకోవాలి. పిండి ఎలా ఉండాలో చూసుకోండి, బాగా చిక్కగా ఉండకూడదు, అలా అని బాగా పలచగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా ఈ గిన్నెకి పట్టించాలి. మీకు కుక్కర్ లేకపోతే ఒక దలసరంటి గిన్నె పెట్టుకుని చేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక కొబ్బరి చిప్పని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. రుచి అంతా ఈ కొబ్బరి ముక్కల్లోనే ఉందండి ఈ రొట్టెకి, అందుకే కొబ్బరి రొట్టె అంటున్నాం. ఈ ముక్కల్ని మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. మీకు కొబ్బరి కూర అంటే బాగా ఇష్టమైతే మనం బియ్యం మిక్సీ చేస్తాం కదండి, అందులో కూడా ఒక అరచెక్క వేసుకోవచ్చు. చూడండి, కొబ్బరి ముక్కలు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుని వేయించుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పిండిని వేసేసుకోవాలి. చూసారండి, కింద వేసుకున్న కొబ్బరి ముక్కలు మళ్ళీ పైకి వచ్చే ఒక ఐదు నిమిషాలు మంట ఎక్కువ పెట్టి ముందు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. చూడండి, మూతకే విజులు పెట్టుకోకూడదు, గ్యాస్ కట్టు పెట్టుకోకూడదండి. ఉత్తిదే పెట్టేసుకుని మంట ఎక్కువగా ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుని పది నిమిషాలు ఉన్న తర్వాత మొత్తం మీద పావు గంట అయిన తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఎలా ఉడికిందో లేదో చూద్దాం. చూసారా, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా మనకి ముక్కలన్నీ పైకి వచ్చి బాగా ఉడికిందండి. ఎలా ఉడికిందో చూద్దాం. చిన్న పుల్ల ముక్క కానీ చాకు కానీ పెట్టి మధ్యలో గుచ్చామంటే ఈ చాక్కి ఏమీ అంటుకోకపోతే మనకి కొబ్బరి రొట్టె రెడీ అయిపోయినట్టే అండి. చేతికి ఏమీ అంటుకోవట్లేదు. స్టవ్ కట్టేసుకుని బాగా చల్లారిన తర్వాత తీసుకోవాలండి. చాలా స్మూత్గా వచ్చింది రొట్టి. దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాత ఒక చాకు తీసుకుని ముందు లూజ్ చేసుకోవాలండి రౌండ్ అంతానే. వేడి వేడి మీద మనం తీసుకోకూడదు, గట్టిగా ఉంటుంది. చల్లారిందంటే మనకి కొబ్బరి రొట్టు స్మూత్గా రెడీ అవుతుందండి. మనం చల్లారిన తర్వాతే చెయ్యాలి. ప్లేట్లోకి ఎలా పడుతుందో చూద్దాం. కొబ్బరి రొట్టి చూసారా ఎంత కరెక్ట్గా ఉడికిందో చూడండి, ఎంత గుల్లగా కూడా వచ్చింది. మనం వేడి మీద చేయకూడదండి, వేడి మీద అయితే మనకు గట్టిగా ఉన్నట్టు ఉంటుంది. చల్లారిందంటే స్మూత్గా రెడీ అవుతుందండి. మనం అటుకులేసి మిక్సీ పట్టుకున్నాం కదండి, అందుకే ఇంత స్మూత్గా వచ్చింది. మీ దగ్గర అటుకులు లేకపోతే అన్నం అన్నా వేసుకుని మిక్సీ పట్టుకోండి, అప్పుడే మనకి ఇంత స్మూత్గా వస్తుంది. ఉత్తి బియ్యంతో మాత్రం రెడీ చేయొద్దు, గట్టిగానే రెడీ అవుతుందండి బియ్యంతో రెడీ చేస్తేని. చూసారా, కేక్లా రెడీ అయింది కదండి. ఈ కేక్ను ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత కట్ చేద్దాం. చూసారా, కట్ చేస్తుంటే చాకు ఎంత కరెక్ట్గా దిగుతుందో. చల్లారిన తర్వాతే చేయాలండి. ఈ ముక్కను చూడండి ఎంత స్పాంజ్లా ఊగుతుందో, గదులు గదులుగా వచ్చి ఎంత స్మూత్గానే వస్తుందండి. నేను చెప్పినట్టుగా మీరు రెడీ చేసుకోండి. సోడా పొడి కొంచెం ఎక్కువ వేసుకోండి, వేసుకుంటే మనకి ఇంత స్మూత్గా రెడీ అవుతుంది. నోరు ఊరించే అమ్మమ్మల కాలం నాటి కొబ్బరి రొట్టె రెడీ అయిపోయింది కదండి. తప్పకుండా నేను చెప్పినట్టుగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇంత మెత్తనే కొబ్బరి రొట్టె రెడీ అవుతుంది. నా వీడియో నచ్చిందండి మీకు? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని టచ్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.